నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని సోమశిల జలాశయాన్ని రాష్ట్ర మంత్రులు nimmala ramanaidu, ponguru narayana, anam ramanarayana reddy, ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యేలు somireddy chandramohan reddy, పాసం సునీల్ కుమార్, కావ్య కృష్ణారెడ్డి, నెలవల విజయశ్రీ, కాకర్ల సురేష్, కురుగొండ్ల రామకృష్ణ, ఇంటూరి నాగేశ్వరరావు, collector ఓ anand సందర్శించారు. ముందుగా స్థానిక ఆర్ఎన్బి అతిథి గృహంలో సోమశిల ఆప్రాన్, రక్షణ గోడ నిర్మాణ పనులు, మరమ్మతులు తదితర ముఖ్య విషయాలపై వారు సుదీర్ఘంగా చర్చించారు. సోమశిల జలాశయానికి ఆప్రాన్, రక్షణ గోడ నిర్మాణ పనులను వారు పరిశీలించారు. జలాశయానికి సంబంధించి చేపట్టాల్సిన అభివృద్ధి పనులను అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. సోమశిల జలాశయ స్థితిగతులను, పెండింగ్ పనులను మంత్రులకు అధికారులు వివరించారు. అనంతరం సోమశిల నుంచి బయలుదేరి స్థానిక సోమేశ్వరాలయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలకి ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గతంలో వచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన సోమేశ్వరాలయ ప్రాంతాన్ని పరిశీలించారు. పునర్నిర్మాణానికి చేపట్టాల్సిన చర్యలపై సమీక్షించారు.